దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈరోజు మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్లో మాత్రం అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మాత్రం ఈరోజు భారీ ధర్నా జరుగుతుంది. అసలు ఈ సమ్మెకు సంబంధించిన వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ సమ్మె ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మె యొక్క ప్రధాన ఉద్దేశం కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లని వెంటనే విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రైవేటీకరణ విధానాలు అమలు చేస్తూ ఉన్నారు, వాటిని విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా సింగరేణి, కోల్ ఇండియాలో ప్రైవేటీకరణ విధానాలు ఆపాలి, సింగరేణికే బొగ్గు బావులు కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలు చేస్తూ ఉన్నారు. మొత్తం యూనియన్లు పెట్టుకునే హక్కు లేకుండా, సమ్మె హక్కు లేకుండా ఈరోజు అనేక రకాల హక్కుల్ని కాలరాసే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలు విరమించుకోవాలని చెప్పి కోరుతున్నాం.
మనతో పాటు ఐఎన్టీయూసీ నాయకులు ఉన్నారు. చెప్పండి, ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ప్రధానంగా నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోట్లుగా విభజించి ఈ కార్మిక వర్గానికి పూర్తిగా కాంట్రాక్ట్ వ్యవస్థను ఈరోజు తీసుకువస్తూ ఉన్నారు. ఏదైతే పర్మనెంట్ ఉద్యోగాలు పోయి కార్మికులకు ఏ రకమైన హక్కులు లేకుండా మరి చేస్తారో మరి దాన్ని ఐఎన్టీయూసీ తరపున పక్షాన మేమందరం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జేఏసీ పక్షాన కార్మిక వర్గం అంతా గత పది రోజులుగా కార్మిక వర్గాన్ని మో మోటివేట్ చేసి ఈ సింగరేణి కార్మికులందరూ కూడా ఏకపక్షంగా ఏదో ప్లేడైనామస్ మైన్స్ మునగకుండా చేస్తున్నారు తప్ప ప్రతి ఒక్క కార్మికుడు కూడా ఈరోజు సమ్మెలో పాల్గొన్నారు. ఈ అందరికి జేఏసీ పక్షాన్ని మేము అందరం కూడా వారికి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో జరగబోయే పోరాటాలకు కార్మికులందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
మీరు చెప్పండి, ఏఐటీసీ తరఫున ఈ దేశవ్యాప్త సమ్మెను ఎలా చూస్తారు?
ఈరోజు భారత కార్మిక వర్గం ఇచ్చినటువంటి సమ్మె పిలుపుకి కార్మికులందరూ సింగరేణిలో స్వచ్ఛందంగా పాల్గొన్నారు. కొత్తగూడెం, ఎల్లందు, మణుగూరు, గోదావరిఖని, భూపాలపల్లి, శ్రీరాంపూర్, మందమర్రి, బెల్లంపల్లి అన్ని ప్రాంతాలలో కార్మికులు స్వచ్ఛందంగా పాల్గొన్నందుకు మా ఏఐటీసీ యూనియన్ తరపున, జేఏసీ తరపున వారికి విప్లవ ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. భవిష్యత్తులో జరిగే పోరాటాలకు కూడా, నిరవధిక సమ్మెలకు కూడా కార్మికులు సిద్ధం కావాలని కోరుతూ, ఇవాళ ఈ యొక్క సమ్మెకి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినాయి బీజేపీ మినహా. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల ఎనభై రెండు జీవోని తీసుకొచ్చి పది గంటల పనిదినం చేయడానికి ఏ నరేంద్ర మోడీ అయితే కోడ్ తెచ్చిండో ఆ కోడ్ని అమలు చేయడానికి జీవో ఇచ్చారు. దీన్ని రద్దు చేసుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చిన మాట ప్రకారం ఈ కోడ్ రద్దు అయ్యే వరకు పోరాటానికి సిద్ధం కావాలని ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకు రక్షణ కవచంగా ఉన్న నలభై నాలుగు చట్టాలను మార్చి నాలుగు కోట్లుగా పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. బ్యూరోక్రాట్లు అడిగిన దానికి వారికి అనుకూలంగా కార్మికుల హక్కులన్నింటినీ కాలరాస్తూ వారికి ఉండే వర్క్మెన్ కాంపెన్సేషన్ యాక్ట్ కానీ, ఐడి యాక్ట్ కానీ, బోనస్ యాక్ట్ కానీ ఏ హక్కులు లేకుండా చేసి ఈరోజు పార్లమెంట్లో ఆ చట్టాన్ని అమలు చేసిన తర్వాత ఎనిమిది గంటల పనిదినాన్ని ఇంత కష్టపడి సాధించుకున్న దాన్ని కూడా తీసి రద్దు చేసి పది గంటలు పన్నెండు గంటల వరకు చేసుడు, తర్వాత ఓటీ ఇట్లాంటి అన్నింటినీ రద్దు చేయడం, కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా చేయడం, వారి యొక్క బ్రతుకులు ఒక గల్ఫ్ కార్మికుల పరిస్థితుల వలె ఎట్లాగైతే IT ప్రొఫెషనల్స్ను హైర్ అండ్ ఫైర్ లాగా ఇమీడియట్గా ఒక నెల జీతం ఇచ్చి మీరు వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోయే పరిస్థితి ఉందో అలాంటి చట్టాల చట్టాలను తీసుకొచ్చి వాళ్ళ పరిస్థితులను ఆగం చేస్తున్నారు. కాబట్టి దానికి నిరసనగా దేశంలోని కార్మిక యూనియన్లన్నీ కలిసి కూడా ఒకరోజు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మే ఇరవయో తారీఖు నాడు భారతదేశ వ్యాప్తంగా సమ్మె పిలుపుకిచ్చిన తర్వాత ఆ రోజు మైన్లు డిపార్ట్మెంట్లు అంతటా కూడా సింగరేణిలో ఒక జేఏసీగా ఏర్పడి ఒకటి ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సిఐటి, ఐఎఫ్టీ తరఫున ఒక జేఏసీ, విప్లవ కార్మిక సంఘాల తరఫున ఒక జేఏసీ ఏర్పడి కార్మికులకు సమ్మె యొక్క ఆవశ్యకతను తెలియజేసి వారి యొక్క ఉద్యోగ భద్రత కొరకు కార్మిక సంఘాలు చేసిన విజ్ఞప్తిని అనుసరించి ఈరోజు సింగరేణి వ్యాప్తంగా సమ్మె చేయడం నిజంగా సమ్మె చేసిన కార్మిక సోదరులందరికీ కూడా జేఏసీ తరఫున, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఒకవేళ మోడీ ప్రభుత్వం రైతులకు తీసుకొచ్చిన నల్ల చట్టాలను వారి పోరాట ఫలితంగా ఎలాగైతే రద్దు చేశాడో అలా ఈ చట్టాలను నాలుగు కోట్లను రద్దు చేయకుంటే జేఏసీ తీసుకునే ఏ నిర్ణయానికైనా నిరవధిక సమ్మెకైనా కూడా సింగరేణి కార్మిక లోకమంతా కూడా సన్నద్ధంగా ఉండాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున కోరుతూ మరొక్కసారి ఈ సమ్మెను విజయవంతం చేసిన కార్మిక లోకానికి అభినందనలు తెలియజేస్తూ జై తెలంగాణ.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఒకరోజు సమ్మెలో కార్మిక వర్గం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యాభై కోట్ల కార్మికులు, అసంఘటిత సంఘటిత కార్మికులు అందరూ సమ్మెలో పాల్గొన్నారు. ఏదైతే మోడీ తీసుకున్నటువంటి నాలుగు కోట్లను రద్దు చేయకుంటే ఈ యొక్క ముట్టడి కూడా జరగబోయేటువంటి అవసరం ఉంది. రో రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రస్తారోకలు చేసినటువంటి కార్మిక లోకానికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఏదైతే నలభై నాలుగు చట్టాలను కార్మికులు స్వాతంత్రం రాకుండా ముందు నుండి ఉన్నటువంటి చట్టాలు రద్దు చేసి ఇవాళ నాలుగు కోట్లను తీసుకొచ్చి కార్మికులను రోడ్ల మీద బతికే బత్ రోడ్ల మీద పడేసినటువంటి ఈ ప్రభుత్వం మోడీకి ఒక చెంపపెట్టులాగా ఇవాళ సమ్మెలో పాల్గొన్న ప్రజలందరికీ కూడా ఇవాళ ఈ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున సింగరేణి వ్యాప్తంగా కార్మిక వర్గం ఏదైతే సమ్మెలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.
దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా మొత్తం కార్మికులకు మాత్రం న్యాయం జరిగేంత వరకు మాత్రం మేము పోరాటం చేస్తామని చెప్పి వివిధ సంఘాల నాయకులు తెలిపారు.